మిడిమిడి జ్ఞానం ఉన్నోనికి, ప్రోటోకాల్స్ తెలియని వాడికి, ప్రభుత్వ పని విధానం ఎట్లుంటుంది, ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుంది తెలియని వాడు చేసే మాటలు మాట్లాడేది. అన్ని డిపార్ట్మెంట్, not only Kaleshwaram, అన్ని డిపార్ట్మెంట్లకు బిల్లులు వాళ్ళు చేసి పంపిస్తే డబ్బులు రిలీజ్ చేసే డిపార్ట్మెంటు ఫైనాన్స్ డిపార్ట్మెంట్. నాకు తెలిసి మా ఫైనాన్స్ సెక్రటరీ నేను 2014లో ఉన్నప్పుడు ఉన్నాడు, ఇవాటి వరకు కూడా అదే ఫైనాన్స్ సెక్రటరీ ఉన్నాడు. ఇట్టున్నవాడు అంటే అవగాహన లేని వాళ్ళు, మెంటల్గా వాళ్ళు, ప్రోటోకాల్ తెలియని వాళ్ళు, ప్రభుత్వ పని విధానం ఎట్లుంటో కూడా తెలియని వాళ్ళు.
బీజేపీ అధ్యక్షులు కాకుండా మీ పార్టీలనే కొంతమంది కుట్రలు వస్తున్నారు.
ఇంకా దాని గురించి నేను ఏం కామెంట్ చేస్తాను. మా పార్టీ ఎదుగుదల ఇష్టం లేని వాళ్ళు, మా పార్టీ ఎదుగుదల ఇష్టం లేని వాళ్ళు, మా పార్టీ వ్యతిరేకులు ఇట్లాంటి ప్రచారాలు పుట్టిస్తారు సోషల్ మీడియా ద్వారా. అట్లాంటి ఇట్లాంటి గట్లాంటి గురించి పట్టించుకుంటారా? మా పార్టీ రాబోయే కాలంలో నేను మొన్న చెప్పిన మీ జేజం నుంచి కాదని చెప్పిన, నేను మల్కాగిరిలో ఓడగొట్టు మీ జేజం నుంచి కాదని చెప్పినాము. రేపు తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీని ఓడించడం అనేది ఎవరి తరం కాదు, రాసి పెట్టుకోండి. ఇక రేపటి శకం భారతీయ జనతా పార్టీది అంటున్నా. అయిపోయింది, తెలిసిపోయింది కదా. ఇవాళ నేను ఒక మాట అంటున్నా, ఎప్పుడైనా ఉందా? నువ్వు మమ్మల్ని మాట్లాడినావు కదా. ఇవాళ ఆనాడు పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకి, ఆనాడు పనిచేసినటువంటి సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, రిటైర్డ్ అయిన ఉద్యోగులకి నేను అడుగుతున్నా, నేను చెప్పకూడదు, బాగా ఇది అనిపిస్తుంది. నేను మాజీ ఆర్థిక మంత్రిని కాబట్టి నాకు వచ్చి అడుగుతుంటారు, అన్న నాది 5 లక్షల రూపాయల బిల్లు ఉందన్నా జర ఇప్పిస్తావా, అన్న నాది రిటైర్డ్ అయిపోయినా నాకు రిటైర్డ్ బెనిఫిట్స్ రావాలి ఇప్పిస్తావా, నా బిడ్డ పెళ్లి చేయాలి, నేను అప్పు కట్టుకోవాలి అని చెప్పి అంటే ఎంత శాతం తీసుకుంటున్నా? ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో 7 నుంచి 10% కమిషన్ లేకుండా ఒక్క బిల్లు కూడా బయటికి రాని చరిత్ర వాస్తవమా కాదా? ఇదేనా ఈ ప్రభుత్వం? ఉందా ఎప్పుడన్నా? నేను కూడా ఐదేళ్ళు పనిచేసిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎప్పుడైనా విన్నారా? విన్నారా ఎప్పుడన్నా? ఇళ్ళల్లో ఉండే వాళ్ళు కూడా మొత్తం దుకాణాలు ఓపెన్ చేసి గట్లాడి ప్రభుత్వం ఈ వీళ్ళు మాట్లాడతారు ఇంకా వీటి గురించి వాటి గురించి. జ్ఞానం ఉండాలి ఫస్ట్. గిట్లా చేసినప్పుడు గిన్ని ఏళ్ళు వెనుక చూపిస్తానే భావన ఉండాలి. అంటే the most inefficient government, నేను 25 సంవత్సరాలున్న రాజకీయాల్లో the most inefficient government, the most corrupt government, coordination లేని గవర్నమెంట్, సమన్వయం లేని గవర్నమెంట్, ఇక మళ్ళీ వస్తుందో రాదో దొరుకుతుందో దొరుకుతుందో దొరకదో అనే పద్ధతిలో దోసుకుంటున్న గవర్నమెంట్ ఏమైనా ఉందా అంటే ఈ గవర్నమెంట్ గుర్తుపెట్టుకో.